బైబిల్లో ఒక మాట ఉంటుందండి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం అని చెప్పి ఒక మాట మనకు కనపడుద్ది. ఈ రోజున నువ్వు ఏ పని చేస్తున్నా, ఏ విషయంలోనైనా సరే దేవుడు కాపాడతాడు, దేవుడు తోడు ఉంటాడని చెప్పి ముందు నీకు నువ్వు నమ్మాలి. అంతే తప్ప గాల్లో దీపం పెట్టేసి దేవుడా ఈ దీపాన్ని వెలిగించు, నేను ప్రార్థన చేస్తున్నా వెలిగించంటే ఎలగదో. నీ ప్రయత్నం నువ్వు చేయాల్సిందే. నువ్వేం చేయాలి, నువ్వు ఏ పని చేసినా సరే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడు నా వెనుక ఉన్నాడు, దేవుడు నన్ను కాపాడతాడు, రక్షిస్తాడని చెప్పి నీ ప్రయత్నం నువ్వు ప్రారంభించాలి. నీ ప్రయత్నం నువ్వు ప్రారంభించు, నమ్ము, దేవుడు ఖచ్చితంగా నీకు ఈ సమస్య నుండి గట్టెక్కిస్తాడు. దేవుడు నిన్ను కాపాడతాడు, దేవుడు నిన్ను రక్షిస్తాడు, నీ సమస్తం అన్నిటి నుంచి దేవుడు నిన్ను విడుదల చేస్తాడని చెప్పి నమ్మి నీ యొక్క ప్రయత్నాన్ని ప్రారంభించి ముందుకెళ్ళు. ఖచ్చితంగా దేవుడు నీకు అన్ని విధాల సహాయకుడిగా ఉంటారు తప్ప నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఇప్పటికైనా సరే నీ యొక్క జీవితాన్ని దేవుని కోసం మలుచుకో, దేవుని మీద భారం వేసి నీ ప్రయత్నం ప్రారంభించు.